నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నీవు దేవుని కుడి పార్శ్వమున నిత్యము మహిమాసీనుడవు. నీవు మా న్యాయాధిపతివై రావలయునని నమ్ముచుందు. పావనంబౌ నీ రక్తంబున సేవకులకు తోడ్పడుమిప్పుడే. నిత్య మహిమములో ఇక నీదు భక్తులతో నా గత్యముగా లెక్కించుము వారలగని రక్షించు నీ సుజనంబు. ఓ ప్రభుండా నిన్ను దించు చున్నాము వినయముతోడా. నీవు దీవించి నీ నిత్య స్వాస్థ్యంబు సుజీవ విధివారలగాలించి లేవగనెత్తుము సతతము ప్రీతి. ఓ ప్రభుండా నిన్ను దించు చున్నాము వినయముతోడా. ఓ ప్రభువా, పాపములో నుండకుండగ తోడ్పడుము. మా ప్రభువా కరుణించు, మము కరుణించుము దయతోడన్. ఓ ప్రభుండా నిన్ను దించు చున్నాము వినయముతోడా. నిన్ను నమ్మి యున్న మాకు ప్రేమ చూపు. శ్రీ ప్రభుండా నిన్నే నమ్మితి సిగ్గునొంద నీయకుము. ఓ ప్రభుండా నిన్ను చున్నాము వినయముతోడా. ప్రభుండా నిన్ను చున్నాము వినయముతోడా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని మహదైశ్వర్యాన్ని బట్టి, ఆయన కృపా వాత్సల్యతను బట్టి అనుదినము ఆయన వాక్యంలో మనము పోషించబట్టకు, ఎదుగుటకు, వర్ధిల్లుటకు దేవుడు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆ వాక్యం మన జీవితాలకు ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఆధ్యాత్మికతను అనుగ్రహిస్తుంది. అనుదినము ఈ వాక్యాన్ని ధ్యానం చేయడం ద్వారా అనుదిన ఆధ్యాత్మిక జీవితానికి కావాల్సిన శక్తిని, సామర్థ్యతను అనుగ్రహిస్తుంది. నేను ధ్యానం చేసిన రీతిగా మరి శక్తిహీనత మధ్య భక్తిహీనుడు కాకుండానట్లుగా దేవుడు తన బలాన్ని మనకు అనుగ్రహించి ఆ ఇబ్బంది కులంలో పరీక్షిస్తున్నప్పుడు ఆయన చేతిలో మనం ఉన్నామన్న వాస్తవాన్ని గమనించి ఆ వాస్తవికత మధ్య దేవుని కుమారుడైన యేసయ్యే చేసిన ఆ విజ్ఞాపనను మరి ఈనాడు ధ్యానం చేద్దాం. రండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. 22వ కీర్తనలోని మొదటి వచనాన్ని మేము ధ్యానం చేస్తుండగా ఆ వచనాన్ని ప్రభా నీ కుమారుడైన యేసయ్య సిలువలో వల్లించిన విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఆ వల్లింపు వెనక ఉన్న వర్ణనను గ్రహించుటకు మీ కృప దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. 22వ కీర్తన మొదటి వచనం తిరిగి. నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు. దావీదు భక్తుని జీవిత అనుభవాల్లోంచి ఈ కీర్తనను నిన్నటి దినము ధ్యానం చేశాం. Within the context of David ఈ టెక్స్ట్ను మనము స్టడీ చేయటానికి, డీల్ చేయటానికి, అర్థం చేసుకోవటానికి చేసిన ప్రయత్నం మరి నిన్నటి దినం చేశాం. మరి ఈ మాటను దేవుని కుమారుడైన యేసయ్య శిలువ శ్రమల సమయంలో ఈ పాటను తాను వల్లె వేయటానికి గల కారణాలు ఒకసారి మనము ఈ నేపథ్యంగా జీసస్ కాంటెక్స్ట్లో ఈ టెక్స్ట్ను చదవటానికి ప్రయత్నం చేద్దాం. నేను గతంలో 21వ కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు కూడా చెప్పాను. Some of the psalms written by David or other lyricists, అవి ఆనాటి వారి అనుభవాలు మాత్రమే కాకుండా ఆనాడు వారి జీవితంలో మర్మాలుగా ఉండవచ్చు, కానీ ప్రొఫెటికల్గా రాబోయే కాలానికి సంబంధించినవి కూడా కావచ్చు. కాబట్టి మరి యేసయ్య ఈ మాటలు వల్లె వేస్తున్నాడంటే దావీదు నోట నుంచి ఒక ప్రవచన సారాంశం కూడా, ప్రవచన సందేశం కూడా వచ్చి ఉండవచ్చు. సో ఈ కోణంలో, ఈ నేపథ్యంలో మరి నిన్నటి దినము డేవిడ్ కాంటెక్స్ట్లో మనం ధ్యానం చేసాం. ఈరోజు జీసస్ కాంటెక్స్ట్లో ఈ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో ఈ మాట, ఈ నేపథ్యాన్ని గమనిస్తే దేవుడు శ్రమను అనుమతించాడు. దేవుడు శ్రమను అనుమతించాడు. రెండవది ఈ కీర్తనకారుని యొక్క భావన ఏంటంటే శ్రమలో దేవుడు విడిచిపెట్టాడు. శ్రమను అనుమతించడం అనేది అవసరం కావచ్చు, కానీ దేవుడు విడిచిపెట్టాడు అనేది భరించడం అనేది కష్టం. సో నేను పేతురు పత్రికలోని మాట చెప్పాను కదండి, నశించిపో సువర్ణం అనే ఆ అంశంలో ఆ బంగారు ముద్దను ఆ కారుతో పట్టుకొని ఉంటాడు, ఆ అగ్నిలో పడవేయడు. లేకపోతే ఒక పాత్రలో వేసి ఆ పాత్ర లో కాలుస్తూ ఆ పాత్రను పట్టుకొని ఉంటాడు అంటిల్ it gets liquid. ఆ తర్వాత అందులోంచి మలినమంతా తొలగిపోవటానికి అగ్ని చేత పరీక్షించబడుతుంది.
కానీ ఇక్కడ కీర్తనకారుడి భావన, అదే రీతిగా ఈ భావన యేసయ్య తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ శ్రమను అనుమతించిన దేవుడు శ్రమలో అతనికి తోడుగా లేడు. శ్రమను అనుమతించిన దేవుడు శ్రమలో తోడుగా లేడు. షడ్రక్, మెషక్, అబేద్నెగోల జీవితంలో శ్రమను అనుమతించిన దేవుడు శ్రమలో వారికి తోడుగా ఉన్నాడు. కానీ in the context of Jesus, శ్రమలో దేవుడు అతనికి తోడుగా లేడు, అతని చేయి విడిచాడు. దావీదు చెప్పిన ఆ మాటే యేసుప్రభు వారు కూడా సిలువలో పలకటానికి గల కారణం, నీవు నన్ను నా చేయి ఎందుకు విడిచితివి, చేయి ఎందుకు విడిచితివి. సో ఈ భావనను కొంత మనము వేదాంతపరమైన దృక్పథముతో మనము ఆలోచిస్తే, ఎందుకంటే ఈ గుడ్ ఫ్రైడే సందర్భంలో కూడా నాలుగో మాటగా ఈ మాటను మనం ధ్యానం చేస్తుంటాం కాబట్టి ఈ మాట పరిచయం లేని వ్యక్తులు లేరు. ఆ బోధకులు మాత్రమే కాదు, అదే రీతిగా ఈ 7 వర్డ్స్ ఎక్కువగా కామన్ పీపుల్, లే పీపుల్ మాట్లాడుతుంటారు కాబట్టి వారు కూడా ఈ మాటను, ఈ భావాన్ని ఎక్కువగా తీసుకుంటుంటారు. మనకు ఇవ్వబడిన సమయం కొద్దిగా కాబట్టి ఈ క్లుప్త సమయంలో మరి ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. యేసుప్రభువారు సిలువలో మత్తయి సువార్త 27:46లోను, అదే రీతిగా మార్కు సువార్తలో కూడా 15వ అధ్యాయంలో ఈ మాటలు రిపీట్ చేయబడతాయి. ఏలీ ఏలీ లామా సబక్తాని అనే ఈ భావన ఒక అరమేయ భాషలో వాడబడింది. అరమేయ భాష గురించి, ఎందుకు అరమేయ భాష అనేది నిన్నటి బైబిల్ స్టడీలో మీరు చూడవచ్చు. Why Jesus and his disciples were using the language of Syria, అరమేయ భాష ఎందుకు వాడారు అనేది నేను బైబిల్ స్టడీలో చెప్పాను కూడా. You can watch it. So ఇక్కడ భాష ఏదైనప్పటికీ కూడా భావన ముఖ్యం. ఆ భావనలో దేవుడు ఎందుకు చేయి విడిచాడంటే ఒక కారణం, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సిలువలో పాపుల ప్రతినిధిగా అక్కడ వేలాడుతున్నాడు. పాపుల ప్రతినిధిగా వేలాడుతున్నాడంటే పాపము అతని మీద మోపబడింది. He was a representative of sinners hanging on the cross in place of the sinner. పాపుల ప్రతినిధిగా, పాపిగా అతను సిలువలో వ్రేలాడుతున్నాడు. ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక సెకండ్ కొరింథియన్స్ ఒకసారి చూద్దామా?
5వ అధ్యాయము 19వ వచనం. అదేమనగా దేవుడు, చాలా జాగ్రత్తగా గమనించాలి, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుటకు, లోకమును తనతో సమాధానపరుచుకొనుటకు మన అపరాధములను మన మీద మోపక. సో ఆ తర్వాత వచనాలు, కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్లు మేము క్రీస్తు రాయబారులమై దేవునితో సమాధానపడ్డాన్ని క్రీస్తు పక్షంగా మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాం. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపిగా కాదు, పాపముగా చేసెను. పాపికి బదులుగా ఏ పాపమెరుగని దేవుడు అనగా దేవుని కుమారుడు పాపముగా చేయబడ్డాడు పాపికి బదులుగా. So he was in place of a sinner has become a sin to kill the sin from the world. పాపాన్ని హరింపచేయటానికి, పాపాన్ని నశింపచేయటానికి, పాపాన్ని చంపివేయటానికి పాపికి బదులుగా పవిత్రాత్ముడు ప్రాయశ్చిత్తం జరిగాడు. దేనికంటే దేవునితో సమాధానపరిచాడు కాబట్టి. నేను ఎప్పుడు గుడ్ ఫ్రైడే సమయంలో చెప్తుంటాను, దేవుడు తన కుమారుని చేయి ఎందుకు విడిచిపెట్టంటే there is two reasons. ఒకటి, ఆ కుమారుని చేయి విడిచిపెట్టకపోతే మరణము ఆయన్ను ఆవరించదు. మరణము లేని ఆ దేవుని కుమారుడు దేవునితో సమాన భాగ్యము కలిగిన వాడు. అతన్ని మరణము స్వాగతించాలంటే దేవుడు అతన్ని విడిచిపెట్టినప్పుడు సంపూర్ణ మానవుడిగా మరణాన్ని స్వాగతించాలి. సో దేవుడు చేయి ఎందుకు విడిచిపెట్టాడంటే అతడు అనగా దేవుని కుమారుడు సమస్త పాపుల పక్షమున ప్రాయశ్చిత్తార్థ బలిగా అక్కడ చంపబడాలి కనుక దేవుణ్ణి సంహరించే అధికారం లేదు కనుక, ఎవరికి అపవాదికి లేదు కనుక, సో దేవుడు చేయి విడిచిపెట్టాల్సి వచ్చింది ఆ క్షణమందు. ఆ విడిచిపెట్టిన అనుభవాన్ని అనగా ఆ త్రియేక దేవునితో నిత్యము ఏకత్వము కలిగిన వాడు, త్రిత్వంలో ఏకత్వం కలిగిన వాడు, ఫర్ the first time ఆ త్రిత్వంలోంచి బయటికి వచ్చినప్పుడు ఆ ఎడబాటు భరించలేక నా దేవా నా దేవా. అట్ the same time మరణమెరుగని ఆయన్ను అనగా తన కుమారుణ్ణి మరణానికి అప్పగించి మరణమే శరణ్యముగా భావించబడి కొనసాగుతున్న మానవుని చేయిని పట్టుకున్నాడు మరణంలోంచి జీవంలోనికి. అనగా మనిషిని మరణంలోంచి జీవంలోనికి దాటింప చేయటానికి మరణము లేని తన కుమారుని మరణానికి అప్పగించాడు. ఏ రీప్లేస్మెంట్ స్కేల్ ఉంటుంది కదండి, తక్కెడ తూకం. సో మనల్ని పైకి తీసుకోవటానికి అనగా దేవునితో సమాధానపరచడానికి ఆయన తూకము కిందకి అనగా మరణంలోనికి వెళ్ళిపోయాడు. ఆయన పైన ఉన్నంత వరకు అనగా రక్షకుడు రానంత వరకు మన జీవితాలు మరణమే, మరణమే, మరణమే. కాబట్టి ఆ పైనున్న పరలోక నివాసి కిందికి వచ్చి మనల్ని పైకి తీసుకుని వెళ్ళటానికి ఆయన మరణాన్ని స్వాగతించాడు. సో అందుకని దేవుడు మరి తన కుమారుని చేయి విడిచిపెట్టి నీ చెయ్యి నా చేయి పట్టుకున్నాడు. మన చేయి పట్టుకోవడానికి తన కుమారుని చేతిని విడిచిపెట్టాడు. మన చేయి పట్టుకోవటానికి తన కుమారుని చేతిని విడిచిపెట్టాడు. That's a beauty of God in the cross. చాలా చక్కని విశ్లేషణ. సో ఈ భావన పాత నిబంధనలో మనకు చాలా స్పష్టంగా ఒకసారి యెషయా గ్రంథం చూద్దాం. యెషయా గ్రంథంలో 53లో 6వ వచనం, యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను, అతడు దౌర్జన్యమునందును బాధించబడను, అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు పొందిన వాడే అతడు కొనిపోబడెను, నా జనుల అతిక్రమము అతను బట్టి అతడు మొత్తబడెను కదా. అన్యాయపు తీర్పు నేను మొన్న కూడా చెప్పాను. ఈ కీర్తన ఒక అన్యాయపు తీర్పులోంచి ఆ తీర్పు ద్వారా కలిగిన ఆవేదనకరమైన కీర్తన. సో దేవుడు చేయి విడిచిపెట్టాడు అంటే విడిచిపెట్టవలసి వచ్చింది, ఎందుకంటే ఆ విడిచిపెట్టకపోతే మరణం రాదు. అలాగే ఇక్కడ రాయబడ్డ మరొక మాట ఏంటంటే, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవేళ దూరంగా ఉన్నావు. దేవుడు ఎందుకు దూరంగా ఉన్నాడు in the context of Jesus? దేవుని యొక్క అనగా యేసయ్య ఆ కాంటెక్స్ట్లో, ఆ సిలువ కాంటెక్స్ట్లో దేవుడు ఎందుకు దూరంగా ఉన్నాడు? 59వ కీర్తన ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? సారీ, కీర్తన కాదు, క్షమించండి, యెషయా గ్రంథం 59లో రక్షించనేరకున్నట్లు యెహోవా హస్తము కొరస కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయనకు ఆలకించి ఉన్నాడు.
సో యేసుప్రభు వారు సిలువలో పాపుల పక్షమున పాపమును తన భుజంలో వేసుకుని ఒక పాపుల పక్షమున అక్కడ ప్రాయశ్చిత్తం జరిగిస్తున్నాడు. కాబట్టి రక్షించనేరనున్నట్లు తన హస్తము కురచ కాలేదు, విననేరనుకున్నట్లు అతని చెవులు మందం కాలేదు. మీ పాపములు మీకును మీ దేవునికి అడ్డముగా నిలిచాయి. So he was bearing the sin of the world. కాబట్టి నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనక దేవుడు దూరంగా లేడు. పాపములు అడ్డుగోడ వేశాయి. పాపం అనే అడ్డుగోడ దేవునికి మనకు మధ్య ఉంది. కాబట్టి we could not reach God because of the sin, the wall of sin. ఆ గోడ కట్టబడింది కాబట్టి, ఒక మబ్బు వలె ఆవరించింది కాబట్టి. సో ప్రొఫెటికల్గా యెషయా గ్రంథకర్త కూడా చెప్తాడు 9వ అధ్యాయం ప్రారంభ వచనంలో, యెషయా 9లో యేసుప్రభు వారి గురించి ఏలనగా మనకు శిశువు పుట్టెను. ఆ కాంటెక్స్ట్లో the first verse ఏమంటే, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు. సో మబ్బు పారిపోయింది. ఎప్పుడు? క్రీస్తు అవతరించినప్పుడు. అలాగే యేసుప్రభు వారు సిలువలో ఈ కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు మబ్బు ఆవరించింది, అనగా పాపము కమ్మి ఉంది. సూర్యుడు మబ్బుల చాటుకు వెళ్ళిపోయాడు, గాఢాంధకారం ఏర్పడింది. అనగా దేవుని తండ్రి అయిన దేవునికి ఇక్కడ శ్రమపరచబడుతున్న కుమారికి మధ్య మేఘం ఆవరించింది. God could not see because his son, his own son, when he was suffering. మేఘం ఆవరించింది, చీకటి కమ్మింది. వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. ఎప్పుడు నిలవలేదంటే మూడవ దినమైన ఆయన పునరుద్ధారణ లేచినప్పుడు చీకటితో నింపబడి ఉన్న ఆ సమాధిలో ప్రకాశమానమైన వెలుగు, ఆ సమాధి లోపల ప్రకాశమానమైన వెలుగు, చీకటిని చీల్చుకుంటూ అరుణోదయమున పునరుద్ధారణ క్రీస్తు బయటికి వచ్చాడు. ఆ మేఘాలు పటాపంచలైపోయాయి. దేవునికి మనకు మధ్య అడ్డుగా ఉన్న ఈ పాపం అనేది పటాపంచలైపోయింది. వెలుగు మన మీద ఉదయించింది. సో ఆ క్షణమందు నా ఆర్తధ్వని వెనక నీవెందుకు దూరంగా ఉన్నావంటే దేవుడు దూరంగా లేడు. మన పాపములు దేవునికి ఆయనకు మధ్య, మనకు మధ్య అడ్డుగా నిలిచాయి. ఎప్పుడైతే ఆ పాపమని అడ్డుగోడ క్రీస్తు ప్రాయశ్చిత్తము ద్వారా జరిగించబడిందో, పాప ప్రక్షాళన జరిగిందో, ఆ పాపమని ముసుగులోంచి, ఆ మబ్బులోంచి మనం బయటికి వచ్చాము. ఆ చీకటిలో నడుచున్న జనులు గొప్ప వెలుగును చూస్తారో, మరణాంధకార మన జనుల మీద వెలుగు ప్రకాశించిందో, అప్పుడు మన జీవితాలకు నూతన ఆనందం, అందుకే సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. God has an interest over you. ఆ ఆసక్తి ఎంతవరకు అంటే తన కుమారుణ్ణి మరణానికి అప్పగించేంత ఆసక్తి, తన కుమారుని చేయి విడిచిపెట్టి మన చేయి పట్టుకునేంత ఆసక్తి, తన కుమారుని మరణానికి అప్పగించి మరణంలోంచి మనల్ని పైకి లాగిన ఆసక్తి. ఆ ఆసక్తి వెనక దేవుని ప్రేమ దాగి ఉంది. అందుకే యేసు ప్రభువారు in his context he was reciting Davidic psalm. దావీదు జీవితంలో దావీదు ఆలపించిన ఆ గీతాన్ని దావీదు కుమారుడుగా ఈ లోకంలో జన్మించిన యేసయ్య మాదిరిగా తీసుకుని ఆలపించాడు. What a beautiful beginning of the verse 1 of 22. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపను బట్టి, విశేషమైన ఆశీర్వాదకరమైన వాక్యోపదేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఇంత గొప్ప రక్షణను మాకు అనుగ్రహించగా మేము నిర్లక్ష్యం చేయకుండా, అలక్ష్యం చేయకుండా నిన్ను అనుసరించే ధన్యత నాకు మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.